కాబట్టి దీని మీద ఎంక్వైరీ జరుగుద్ది, మేము విచారణ చేయమన్నాం. నేరుగా ఈరోజు నువ్వు నేరుగా డబ్బులు పంచావు, మాట్లాడలే నేను, సంస్కారం అడ్డం వచ్చింది కాబట్టి. నేరుగా డబ్బులు పంచితే కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ ఏమని రాశాడు రిపోర్టు? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డబ్బులు ఇచ్చాడంట అని రాశాడు. తప్పు పట్టలేదే, కలెక్టర్ రాశాడు రిపోర్టు, నా దగ్గర ఉంది. నువ్వు డబ్బులు పంచినటువంటి వీడియో చూపిస్తాను నేను, వీడియో డబ్బులు నేరుగా నీ చేతిలో నుంచి ఇచ్చినటువంటి వీడియో మీడియాలో వచ్చింది. నువ్వు కూడా ఇవ్వలేదని చెప్పలే, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఇచ్చినానని చెప్తే కలెక్టర్ ఏమని రాశాడు రిపోర్టు? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఇచ్చాడు కాబట్టి క్లోజ్ చేసామని అని రాశారు. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డబ్బులు ఇవ్వచ్చా? అభ్యర్థిగా ఉండేటు నువ్వు డిస్క్వాలిఫై చేయబడలే నిన్ను. నేను అందుకే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి పెట్టా, ఇతన్ని డిస్క్వాలిఫై చేయండి, ఇతనే ఒప్పుకున్న డబ్బులు ఇచ్చినట్టుగానని చెప్పి చెప్పాను నేను. యాక్షన్ తీసుకోలేదు జిల్లాలో, district level district election officer action తీసుకోలేదు. అందుకని సీఈఓకి చీఫ్ కమిషనర్కి ఇద్దరికి పెట్టాను నేను. కాబట్టి హుందాగా ఎన్నికలు చేసేది అలవాటు చేసుకో. ఎన్నికల సమయంలో ఉద్రిక్తతలు రేగొట్టడం, ఏదో ఒకటి తీసుకొచ్చి ఎవరినో ఒకరిని మాట్లాడడం, వాళ్ళు రేపు ఏదన్నా మాట్లాడితే దాని ద్వారా నా మీద దాడి జరిగింది లేకపోతే నా మీద అన్యాయం జరిగింది నన్ను మాట్లాడారని చెప్పి చెప్పి దాన్ని పెద్ద భూతద్దంలో చూపించుకొని నువ్వు దానివల్ల బతకాలనుకోవడం రాజకీయంగా చనిపోయినటువంటి వాడి. కాబట్టి ఈరోజు ఎన్నికలు వస్తే హుందాగా చేయి, హుందాగా వ్యవహరించు. ఇవన్నీ మర్చిపోయి గోవర్ధన్ రెడ్డిని ముద్దాయి చేయాలి. ఎవడు ఎవడు చేస్తాడు ముద్దాయి? కాబట్టి ప్రభుత్వం వ్యవస్థ ఉంది, వ్యవస్థ విచారణ చేస్తుంది, దాంట్లో ఎక్కడా జోక్యం చేసుకోం. జిల్లా కలెక్టర్ని చెప్పమానండి, ఏదన్నా ఒక్క ఫేవర్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇదిగో నాకు ఈ ఫేవర్ చేయమని, ఎందుకంటే ఇవి నేను మాట్లాడే మాటలు మీడియాతో మాట్లాడాడు ఆన్ రికార్డు ఉండేటువంటివి. రేపు ఏదన్నా వస్తే జిల్లా కలెక్టర్ అనుకోవచ్చు, ఏందబ్బా ఇంత అబద్ధాలు చెప్తాడా గోవర్ధన్ రెడ్డి సోమిరెడ్డి లాగే. నేను నేను నువ్వు ఇన్నిసార్లు ఫోన్ చేసి కంప్లైంట్ చేసి ఉంటావు, ఏ రోజైనా నాకు ఫేవర్ చేయమని ఈ జిల్లా కలెక్టర్ని అడిగానా? ఈ జిల్లా ఎస్పీతో అసలు మాట్లాడానా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీతో? లేదా అలవాటు లేదా, ఆనవాయితీ లేదు. కాబట్టి ఏదో నీ ఇష్టం వచ్చినట్టుగా ఏదో వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అది ఇది అని చెప్పి చెప్పి ఏదో ఒక ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి దాని ద్వారా ఏదో లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన కరెక్ట్గా నీది ఏదైనా ఉంటే జనాలకు వెళ్ళు, నువ్వు చేసినటువంటి అభివృద్ధిని గురించి చెప్పు. ఇదిగో ఈ విధంగా చేశాను మనం, నువ్వు చంద్రబాబు వచ్చాడు, నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిపోయారు, నువ్వు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదివిపోయాడు, ఏమి నువ్వు వాట్సాప్లో పెట్టినటువంటి మెసేజ్లకి చంద్రబాబు నాయుడు చదివినటువంటి దానికి ఏమీ తేడా లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు నీకు చేసినటువంటి మంచి ఏంటంటే, ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు చంద్రబాబుకు ఓటేయండి అని చెప్పలేదో, ఈయన చేసిపోయినటువంటి పని ఏంటంటే, అయ్యా ఎవరు లేకపోయేటప్పటికి ఈయనకి ఇచ్చేమైన క్యాండిడేట్ దొరక ఈయన గెలిపించాడని చెప్పి చెప్పేసి, అది నీకు ఆయన చేసిన మేలు. నువ్వు మాట్లాడినంతసేపు ఈ ప్రాంతాలకు నేను అభివృద్ధి చేశా, ఇదిగో ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం, పొదలకూరు ప్రాంతం, ఇదిగో ఈ ఐదు మండలాలకు సంబంధించి ఈ పనులు చేశానని చెప్పకుండా ఒక్కసారి నాకు ఓటేయండి, నాలుగు సార్లు ఓడించారు. ఒక్కసారి అంటే నాలుగు సార్లు ఓడించేది ఒకసారి ఓటేయడానికి కొలమానమా?
అసలు రాజకీయాలు నీకు పనిడుతుందా? అసలు నిన్ను రాజకీయ నాయకుడు అనేటువంటి వాడిని అనుకోవాలనిపించింది నాకు ఆ సమావేశం, ఆ మీటింగ్ చూసిన తర్వాత. నాలుగు సార్లు ఓడిపోయాను కాబట్టి ఒకసారి ఓటేయండి. నాలుగు సార్లు ఓడిపోయినా ఇదిగో నేను ప్రజలకు అండగా ఉండా, ఈ అభివృద్ధి చేసా, ఇదిగో నేను చేసినటువంటి అభివృద్ధి అని చెప్పి చెప్పు. నువ్వు చేసిన అభివృద్ధి ఎందుకు చదువు. గ్రామాలకు పోయినప్పుడు నేను చెప్తున్నా, గ్రామాలు ఎదుగోయా మట్టి రోడ్డు లేకుండా సిమెంట్ రోడ్లు వేసామని చెప్పి చెప్పాం. మొన్న బండేపల్లి కాలువ బండేపల్లి కాలువ అని. ఈరోజు నీ బ్రతుక్కి నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని కొట్లాటలు జరిగాయి. ఈరోజు సోమశిల రిజర్వాయర్లు నీళ్లు తక్కువ ఉన్నా కనుపూరు కాలువ ద్వారా నీళ్లు ఇచ్చాం. ఒక్క రైతు రోడ్డు ఎక్కడా ఈ జిల్లాలో? ఎక్కడన్నా ఒక చిన్న అలజడి జరిగిందా ఈ జిల్లాలో? ఈ రైతు నా పంట పండలేదు, నీళ్ళు ఇవ్వలేదని చెప్పి ఎక్కడన్నా ఎప్పుడన్నా విన్నామా? తక్కువ నీటితో ఇచ్చాం. ఉన్నటువంటి అతి తక్కువ నీటిని ఎంత సమర్థవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసామో అంత సమర్థవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసాం. నువ్వేదో పెద్ద చీఫ్ ఇంజనీర్ లాగా టీఎంసీలు క్యూసెక్లు లెక్కలు చెప్పిపోవడం కాదు. కాబట్టి ఏదన్నా నీ పరిణితి నీ పరిస్థితి అర్థమైంది. అందరినీ పురుగొల్పి ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వు మాట్లాడుతున్నావు, నీ కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు. అసలు ఏమి తారతమ్యం లేకుండా ఇష్ట ప్రకారం ఎవడు పడితే వాడు నోటికి వచ్చినట్టుగా ఏదంటే అది మాట్లాడు. నువ్వు నేర్పించినటువంటి సంస్కారం అది. సామెత ఉంది కదా, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందని. కాబట్టి సంస్కారంగా బ్రతకడం నేర్చుకో ఈ నాలుగు రోజులు. తర్వాత ఎట్టా నీకు రాజకీయంగా పూర్తిగా సమాధి కట్టడానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ఏమి ఇబ్బంది లేదు. మాట్లాడేటప్పుడు ఎంక్వైరీ చేయమనాలా? ఎంక్వైరీలో ఎవరున్నా బాధ్యులైనటువంటి వక్తలు ఎవరున్నా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమనాలి తప్ప వాడు ఎవడో రైస్ మిల్లు పెట్టాడంటే ఆ రైస్ మిల్లు ఉన్నారు దీనికి సంబంధం ఉంది, ఆ పేరు చదివితే అసలు ఆ పేరు గలడు నాతో సంబంధమే ఎప్పుడు నేను అసలు చూసినటువంటి దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఏదో మాట్లాడాలా ఏదో చేయాలని చెప్పి చెప్పి ఆడ స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఉంటే వాళ్ళకి లింక్ చేస్తేవి, వాళ్ళ పాత్ర ఉందంటివి. కాబట్టి ఇవన్నీ కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది తప్ప ఏదో నేను మాట్లాడాలని చెప్పి చెప్పి నేను మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. ఎన్నికలు నీ ఎలక్షన్ నువ్వు చేసుకో, అంతేగాని నీ ఎలక్షన్ మా ఎలక్షన్ నువ్వు ఎందుకు చేస్తావు, ఇది నువ్వు శుభ్రం చేసుకో, మా ఎలక్షన్ కూడా నువ్వే చేస్తున్నావా, మేము చేసేటట్టు లేదు. ప్రతిదానికి నువ్వే పరిగెత్తి ఏం చేయాలో మేము ఏం మాట్లాడాలో మేము ఏం చెప్పాలనో ప్రతి ఒక్కటి తమరే మాట్లాడుతున్నారా. తమరు తమరు చూసుకోండి, తమరికి ట్రాక్ రికార్డు పెరగకుండా చూసుకోండి. ఇప్పటికైనా ఐదు సార్లు వరుసగా ఓడిపోయినాడు, మళ్ళీ ఆరోసారికి సిద్ధపడ్డావు, అయ్యి ఇబ్బంది లేదు, ఏడోసారికి కూడా నువ్వే ఉంటావు, దాని గురించి ఏం అనుమానం లేదు. ఎందుకంటే నీకు ఓటమికి అలవాటు పడిపోయినటువంటి వాడివి. కాబట్టి అధికారులు వాళ్ళు చేశారా వీళ్ళు చేశారా అనేది అధికారులు ఎప్పుడూ తప్పుపట్టాం. అధికారులు కొన్ని చేయొచ్చు, కొన్ని చేయలేకపోవచ్చు. అంత మాత్రాన్నే నువ్వు డబ్బులు పంచినటువంటి మాత్రాన్ని మీ మీద యాక్షన్ తీసుకోలేదు కాబట్టి నేను కలెక్టర్ని విమర్శించాలనా, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కాబట్టి ఏమయ్యా ఎందుకు యాక్షన్ తీసుకోలేదు నువ్వు అని చెప్పి చెప్పి మాట్లాడాలనా? ఏదో వాళ్ళకు ఉన్నటువంటి పరిమితుల్లో ఎలక్షన్ కమిషన్కు ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారం ఈరోజు నేను కూడా చెప్తా, నేను కూడా డబ్బులు పంచుతా, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అంట, సబబేనా, సమంజసమేనా? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అని చెప్పి డబ్బు పంచవచ్చు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ రూల్స్లో ఉందా?
ఎక్కడ లేదే. అంత మాత్రం మనం ప్రెస్ మీట్లు పెట్టి అధికారులను ఇదిగో నువ్వు విధంగా చేసావు, నువ్వు విధంగా చేసావు అని చెప్పి చెప్పి మాట్లాడడం మొదలు పెడితే అధికారులు ఇక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు, ఈయన మనకు సమాధానం చెప్పడానికి సరిపోతుంటుంది. కాబట్టి తప్పనిసరిగా కింద స్థాయిలో అధికారులు చర్యలు తీసుకున్నప్పుడు పై స్థాయిలో పెడతాం. నువ్వు ఏదైనా ఉంటే పెట్టు, పెట్టి దాని మీద ఏదైనా ఉంటే ఏం జరిగింది అనేటువంటి దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు చేయించు, దర్యాప్తు కోరదాం. పోయినసారి అంతా ఈయన మీద కేసులు బుక్ చేశారంటే నీకు బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి వాడు నువ్వు మాట్లాడేదన్నా, నువ్వు అదొక్కటి రుజువు చేయి. నీ ప్రభుత్వం రాకముందు మా మీద కేసులు పెట్టారని చెప్పి చెప్పి రుజువు చేయి, నా మీద కావాలి ఎమ్మెల్యే మీద. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు కేసులు పెట్టించారా లేదా ఒకసారి ఆ ఒక్కదాని మీద నిలబడు. నువ్వు గవర్నర్ పాలనలో కేసు బుక్ అయిందా? నువ్వు వచ్చిన తర్వాత మా మీద కేసులు బుక్ అయిందా? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కేసులన్నీ సిఐడికి ఇచ్చి పాత ఎఫ్ఐఆర్లు రద్దు చేయించి మళ్ళీ కొత్త ఎఫ్ఐఆర్లు కట్టించి చేయించావు. మొన్నటిదాకా వాగావు ఆ కంపునోటితో ఏమని కోర్టులో ఫైల్ మాయమయ్యా అని చెప్పి చెప్పి నువ్వే చెప్పావు. మొట్టమొదట నోరు తెరిచింది ఎవరు? సిబిఐ విచారణ జరగాల, వాస్తవాలు వెలుగు చూడాలన్నావు. సిబిఐ విచారణ జరిగింది, అయిపోయింది గోవర్ధన్ రెడ్డి కథ. సిబిఐ విచారణ జరిగింది. మామూలుగా ఆయన పాప నాకు శిక్ష కూడా వేసేసాడు. ఆ రోజు కూడా సుప్రీంకోర్టు పలానా దాంట్లో ఇంత వేసింది, దీంట్లో నుంచి బయట ఈయనే పోలీసు, ఈయనే జడ్జి, ఈయనే, ఈయన ఎవరులే, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాలే, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసులే, ఈయన ఈయనే మొత్తం శిక్షలు ఖరారు చేసేది ఈయనే, ఎవరు ముద్దాయిని ప్రకటించేది ఈయనే. పరిస్థితి చూస్తేమో పాప నేను చెప్పినట్టుగా హోంగార్డుకి తక్కువ, గోర్ఖాకి ఎక్కువ. నీ క్యారెక్టర్ అది. నువ్వెందుకు నీ మనిషిని మించి మాట్లాడతావు? నీ మనసుకి, నీ వయసుకి, నీ గౌరవం ఇచ్చేటువంటిప్పుడు నీ స్థాయి, నీ శరీరం ఎంత ఉందో సహకరిస్తుంది, దాని గురించి మాట్లాడు. ఓ పక్క నేను ప్రెస్ మీట్లు చూస్తే ఆవిలిస్తావు, మాట్లాడలేక గసపడుతుంది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరుకునేది వీటి మీద పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద నియమ నిబంధనల ప్రకారం ఉన్నటువంటి దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమని కోరుతాం. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ లోపల నువ్వు నీ ఎలక్షన్ చేసుకుంటే బాగుంటుంది తప్ప ఊరికి అనవసరమైనటువంటి మాటలు మాట్లాడితే రాంగ్ సిగ్నల్ పోతుంది. కాబట్టి దాని మీద కరెక్ట్ చేయడానికే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఎందుకు సార్ సర్వేపల్లి నియోజకవర్గంలోని వైసీపీ సానుభూతి పరుల కాడ ఎక్కువ మద్యం దొరుకుతుంది?
ఈడు వైసీపీ సానుభూతి పరుడిని ఎవరు చెప్పారు? ఇతను వైసీపీ సానుభూతి పరుడిని ఎవరు చెప్పారు అని నువ్వు ఎవరు చెప్పారు అన్న?
వైసీపీ సానుభూతి పరుడే కాదు అంటే ఎవరు చెప్తారు సార్? సానుభూతి పరుడు ఆ విలేజెస్లో మా ఆయన పేరులో మీ సానుభూతి పరుడు అని చెప్పి తెలుసు.
అదే నువ్వు చెప్పేది. వైసీపీ సానుభూతి పరుడా కాదా అనేటువంటిది బయట పోయి కనుక్కొని రాతను.
నిన్న వెంకటేశ్వర రెడ్డి మీ సానుభూతి పరుడే కదా, నిన్న మారే వెంకటేశ్వర రెడ్డి
ఏ వెంకటేశ్వర రెడ్డి? నా వెంకటేశ్వర రెడ్డి కాదు, నువ్వేదో కన్ఫ్యూజన్లో ఉండవులే. అతని పేరు వెంకటేశ్వర రెడ్డి కాదులే. అదే ఆ దాన్ని బట్టి నువ్వేదో అదే వెంకటేశ్వర రెడ్డి కాదు, నువ్వు కన్ఫ్యూజన్లో ఉండవులే అంటున్నా.
అదే పంటపాలెం పంటపాలెం దగ్గర సారీ శ్రీనివాస్ మారే శ్రీనివాస్
శ్రీనివాసరెడ్డి కూడా కాదులే, అది కూడా కన్ఫ్యూజన్లే. నువ్వు కన్ఫ్యూజన్లో ఉండవు, వదిలే.
సార్
పోయినసారి కూడా చెప్పా నీకు, నువ్వేమన్నావు పోయినసారి? సార్ కల్తీ మద్యం అన్నావు.
కల్తీ
కల్తీ మద్యమేనా అన్న చెప్పేది నబ్బా, కల్తీ మద్యం అన్నావు, రుజువు చేయి కల్తీ మద్యం అక్రమ మద్యం అంటే గమ్మైపోయినావు.
సరే అసలు పేర్లు పక్కన పెడదాం సార్, ఎందుకు సర్వేపల్లిలోనే ఎక్కువ మద్యం
ఏమి వాళ్ళే మనుషులు కదా, తాగే వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు తాగరా? టీడీపీ వాళ్ళు తాగాలా? ఏం వైఎస్ఆర్సీపీ వాళ్ళు తాగకూడదా? ఏదైనా ఒక డంబు దొరికింది, డంబు దొరికితే టీడీపీ వాళ్ళు ఏం సోమిరెడ్డి మామూలుగా డబ్బులు పంచడా, లిక్కర్ పంచడా మామూలుగా? ఆయన ఏమంటే పతివ్రతుడు. ఆయన మాట్లాడేటప్పుడు ఏంటంటే ఎన్నికలు ఏ విధంగా జరిగాయనేటువంటి దాని మీద ఎక్కడన్నా ఒకటి దొరికింది, దాని మీద ఏంది, ఎవరు ఏం యాక్షన్ తీసుకున్నారు, ఏమి నేను ఆన్ పేపర్ ఆన్ మీడియా చెప్తుండా, నా వాడైతే నేనేం చెప్తాను, వెంటనే ఇన్వాల్వ్ అయ్యి నా పాత్ర ఉండిందంటే వాళ్ళ పేర్లు పెట్టబాకండి, వీళ్ళ పేర్లు పెట్టబాకండి, వీళ్ళని నియంత్రించండి, వాళ్ళని నియంత్రించండి చెప్పాలా? అలవాటు లేదు కదా మాకు.
అంటే అంత పెద్ద ఎత్తున సర్వేపల్లిలోనే ఎందుకు దొరుకుతున్నాయి అంటారు?
ఏమో మిగతా దగ్గర ఎవరు ఇట్లాంటి నీచుడు లేడు కదా.
కావాలో కూడా మీ మీ దోస్తు కావాలో కూడా ఉంది సార్.
ఇప్పుడు ఇట్లాంటి నీచుడు ఇట్లాంటి నీచులు ఉండే దగ్గర ఏం చేస్తారు వీళ్ళు? వీళ్ళు ఎలక్షన్ చేసుకోరు. వీళ్ళు ఎవడు ఆడ వీడికి మందు అలవాటు అయిపోయి వీడికి ఏడ మందు తెస్తున్నారు, ఎవడు మందు తెస్తున్నారు, ఎవడు మందు పెట్టుకుంటున్నారు, ఎవడు ఏం చేస్తున్నాడు, ఇదే పని కదా. ఇప్పుడు ఆ ప్రత్యర్థిని బట్టి ఎలక్షన్ జరగద్ది.
మీ సహచర మినిస్టర్
ఆ ప్రత్యర్థి అనేటువంటి వాడు మంచివాడైతే, హుద్దాగా వ్యవహరించేవాడైతే ఎలక్షన్ ఉండదు. ఇప్పుడు మేము మా ఎలక్షన్ చేసుకోవడం సరిపోతుంది, ఆయన ఏడ మందు పెట్టుకుంటున్నాడు, ఏడ పంచుకుంటున్నాడు అవి చూడం. కాబట్టి ఇట్లాంటి పని మనం నీచుడు ఉన్నాడు, నిద్రలేస్తే పని ఏంది, ఎలక్షన్ చేసేదిలే. ఎవరు ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరు ఎక్కడ పెట్టారు, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరి దగ్గరికి పోతున్నారు, ఎవరు ఎవరిని తీసుకొస్తున్నారు, ఈ దరిద్రపు అలవాట్లే కదా. ఈ దరిద్రపు అలవాటు ఉండేవాడికి దరిద్ర బుద్ధులు వస్తా కంప్లైంట్ పెట్టుకుంటా తిరుగుతూ ఉంటాడు. దీని వేరే పనే ఉంది. ఎలక్షన్లు ఏ విధంగా జరుగుతున్నటువంటిది అందరికీ తెలీదా? నీకు చేత కాదు ఎలక్షన్ చేసుకోవడం, నువ్వు అందరి మీద కంప్లైంట్ పెట్టుకుంటా తిరగాలనేటువంటి ఆలోచనలో ఉంటావు.
అంటే మద్యం డబ్బులు
రకరకాలైనటువంటి ఉంటాయి. నేను చెప్పినట్టే దానికి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళు బెల్ట్ పెట్టుకోవడానికి తీసుకున్నారు, దేనికి తీసుకున్నారు, నువ్వో నేను కాదు కదా. విచారణలో తేలాలా, విచారణలో తేలుతుంది. విచారణ తేలే మనం ఆయన ఈయన ఈయన ఆయన అని చెప్పి చెప్పి మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చింది. విచారణ రాని విచారణలో తేలుతుంది. పోయినసారి నా మీద అంతా కేసులు పెట్టాడు, ఐదేళ్ళు ఏంది, ఏం తేల్చారా? నీ ప్రభుత్వంలో ఏం తేల్చావు ఐదేళ్లలో? తర్వాత ఏమైంది? నువ్వే కదా కేసు పెట్టావు. నీకు ధైర్యం ఉండి ఉంటే ఆ ఐదు సంవత్సరాల్లో మా మీద రుజువు చేయలేకపోయావు నువ్వా? ఏమి ఎందుకు చేయలేకపోయావు? నువ్వు సిఐడితో మా మీద ఎఫ్ఐఆర్ కట్టించావు కదా. నేను అదే చెప్తున్నా, నీ ప్రభుత్వంలో ఎఫ్ఐఆర్ కట్టించావు, ఐదేళ్ళు నీ ప్రభుత్వం ఉండింది, ఐదేళ్లలో ఏం గాడిదలు కాస్తున్నారు మీరు? చేయలేకపోయారు. కాబట్టి నువ్వు చేసే అబద్ధాలు, మన సిబిఐ విచారణ అన్నాడు, అయిపోయింది అన్నాడు, జరిగిపోయింది అన్నాడు, గోవర్ధన్ రెడ్డి ఆడపోతున్నాడు ఆడిపోతున్నాడు, కొంప కూతలు కూర్చాడు. రేపమ్మా ఏం సార్ కోర్టు ఫైల్లో మీ పాత్ర ఉందని ఎందుకు అనుకోకూడదంటే ఏం చెప్పాలా? సిబిఐ విచారణ రాకపోయినంటే ఇది ప్రధానమైనటువంటి అజెండా అయి ఉండేది ఎలక్షన్లో చంద్రమోహన్ రెడ్డికి. దాంతో నోరు మూతపడిపోయింది. రేపు దీని మీద కూడా కానీ విచారణ పూర్తయిందంటే నోరు మూతపడిపోద్ది, అన్ని మూసి అన్ని మూతపడిపోతాయి.
అంటే మీ సహచర ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే సచివాలయంలో దొరికింది, తర్వాత నేను కోటి రూపాయల మద్యం అల్లూరులో కూడా దొరికింది సార్.
అరే ఈ మద్యాలు ఈ డబ్బులు అనేటువంటివి ప్రతి దగ్గర దొరుకుతూ ఉంటాయి బా, కాదని చెప్పడంలే. నేను దొరకలేదని చెప్పలే. సర్వేపల్లి దొరికిందా, చిత్తూరులో దొరికిందా, ఇంకో దగ్గర దొరికిందని కదా. నా పాత్ర ఏందనేటువంటిది నిర్దేశించండి అని అంటున్నా, దాని గురించే మాట్లాడుతున్నా నేను. ఎవడో ఒకడు దారిన పోయేవాడు, అయ్యా ఆయన కాబట్టి ఈయన, నేను అంటున్నా ఏ నీ నీ పాత్ర ఉందని నేను అంటున్నా ఈరోజు.
పసుపు టీడీపీ వాళ్ళు
ఎందుకు నీ ముద్ర ఎంతమంది దొరుకున్నారు పోలీస్ స్టేషన్లో? బెయిల్ లాక్ చేసిలో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? వెంకటాచలంలో మన దొరికినోడికి ఇంతవరకు బెయిల్ రాలే. నీ దాంట్లో తిరుగుతా ఉన్నాడు, బాటిల్ తీసుకొని మామూలుగా పోయి దొరికినాడు. ఎంతమంది నీ దగ్గర మీకు సంబంధించిన సానుభూతి పరులు మొన్న నీ క్యాన్వాస్ అప్పుడు తీసిపోయి దొరికారు? కాకపోతే నీ ఉద్దేశం ఏంది? మా వాళ్ళని అరెస్ట్ చేయకూడదు, కాకపోతే అరిస్తే నేను నోరెత్తుకొని తిరుగుతాను, వాళ్ళ మీద అది పెట్టండి ఇది పెట్టండి అని చెప్పి చెప్పిన మాటలు మాట్లాడడం తప్ప. రైట్.
సార్, సోమిరెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేపిస్తున్నారని నేను ప్రశ్నిస్తాను.
అబ్బా, ఆయన ఫోన్ ట్యాపింగ్ చేయాలా? ఆయన ఏమి సమాచారాలు ఉంటాయి ఆయన దగ్గర? ఇప్పుడు ఒక్క నిమిషం, నీ దగ్గర ఏం సమాచారం ఉంది? నువ్వు పొదలంతా నన్ను తిడితివి, సాయంకాలం క్వార్టర్ వేసుకోగానే చంద్రబాబుని లోకేష్ని తిడితివి. ఆయన ఫోన్ ట్యాపింగ్ దేనికి? పొద్దులంతా మామూలుగా మందులో లేనప్పుడేమో నన్ను అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిడితివి. మందు కొట్టిన మైనే నువ్వు తిట్టేది మమ్మల్ని ఇద్దరిని మర్చిపోతివే, వాళ్ళిద్దరిని తిడుతుంటివే, లోకేష్ని ఈయన్నే. అందుకని ఆయన ఫోన్ ట్యాపింగ్ ఏం పడలే, డైరెక్టే రికార్డింగే. మందు కొట్టున్నావు మందులు ఏమనే దానికి జనాలకి ఇండికేషన్ ఏంటంటే చంద్రబాబుని లోకేష్ని తిట్టేటవారు ఆయన, ఈయన మందులు ఉన్నాడని చెప్పి పెట్టేస్తారు ఫోన్లు.
సార్, స్టేట్ వైడ్గా ఈ ఎలక్షన్లో రేపు ఎలా ఉండబోతుంది సార్ మన వైసీపీ పార్టీకి సంబంధించింది?
ఖచ్చితంగా పోయినసారి కన్నా ఎక్కువ సీట్లు వస్తాయని అనుకుంటున్నాం, వస్తాయని చెప్పి చెప్పానని. ఆ విధంగా కూడా ఈరోజు మన పరిస్థితి ఉంది కదా. మీరు మొన్నటిదాకా ఏమన్నారు? అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాట్లాడేటువంటి మాటలే ఎంత ఫ్రస్ట్రేషన్తో కూడుకున్నాయి, సోమిరెడ్డి మాట్లాడేటువంటి మాటలే ఎంత ఫ్రస్ట్రేషన్తో కూడుకున్న. ఫ్రస్ట్రేషన్ అనేది ఎప్పుడు వస్తుంది? మనకు ఓటమి దగ్గరికి వస్తుంది అన్నప్పుడు వచ్చేటువంటిది ఫ్రస్ట్రేషను. నువ్వు మామూలుగా ఏమి లేనప్పుడు చేసుకోవాల్సింది ఎన్నికలు చేసుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత హ్యాపీగా ఎలక్షన్ చేస్తున్నాడో ఒకసారి చూడండి. జనాలు జగన్మోహన్ రెడ్డి గారు, నీకు జనాలు రాకపోయా? తీసిపోయి ఆ గూడూరులో ఒక గంట కూర్చొని పెడితివి, ఆ మర్రిపల్లిలో ఒక గంట కూర్చొని పెడితివి, ఆ పాప మా చంద్రబాబు నాయుడిని తీసిపోయి బస్సులో. ఒక నియోజకవర్గ స్థాయిలో సమావేశం పెడితే ఆ అభ్యర్థి గెలుపోవటం నిర్దేశించేది ఏంది? ఆ దానికి వచ్చేటువంటి జనం, ఆ కార్యక్రమానికి వచ్చేటువంటి జనం ఆ వ్యక్తి యొక్క పలుకుబడి ప్రాధాన్యత నిర్దేశిస్తుంది. నువ్వు ఒక నియోజకవర్గంలో పెట్టి దానికి వెయ్యి మందిని తెచ్చుకోలేకపోతే నీ బలం ఎంత ఉందనేటువంటిది జనాలకు అర్థం కాలేదా? అశేష జనవాహిని తరలొచ్చారంటే అశేష జనవాహిని వెయ్యి మందే చంద్రబాబు నాయుడు మీటింగ్కి, సర్వేపల్లి లెవెల్ కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్కి. ఇంకా మామూలుగా ఉధృతంగా వచ్చితే ఆకాశం చీలిపడిందంటే రెండు వేల మందే.
ఎ- ఎన్ని వస్తాయి అనుకుంటారు సార్ మొత్తం స్టేట్ వైడ్ మనకి వైసీపీ?
ఇంకా పోయినసారి కన్నా ఎక్కువ అంటే నూట యాభై ఒకటి కన్నా ఎక్కువ వస్తాను కదా.
సర్వేపల్లిలో మళ్ళీ సోమిరెడ్డి ఓడిపోతాడని టాక్ ఉంది సార్.
అవునవును. అదే అదే అదే. ఎందుకంటే కొంచెం అదే.
తాకేం పడలే. ఇప్పుడు ఎలక్షన్ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే పచ్చకామర్లుడికంతా పచ్చంగా కన- ఇప్పుడు సోమిరెడ్డి ఇన్నిసార్లు పోటీ చేశాడు, ఎప్పుడన్నా నేను ఓడిపోతాననే మాట ఈ మీడియా వాళ్ళందరూ సాక్షిగా ఎప్పుడన్నా చెప్పడం చెప్పమనండి. వీళ్ళందరూ ఉన్నారు కదా, ఎవరితో అన్నా ఈసారి నేను ఓడిపోతానని కానీ నాకు టైట్గా ఉందని కానీ ఎలక్షన్ కో కౌంటింగ్ దాకా కౌంటింగ్ దాకా కూడా అయిపోయిన తర్వాత మనం అనుభూతుంది నా కొడుకులంతా నన్ను మోసం చేశారంటున్నాను. ఎప్పుడన్నా ఇన్ని ఎలక్షన్లలో ఒక్కసారి నేను ఓడిపోతాను అని చెప్పాడా? రెండు వేల తొమ్మిదిలో అయితే నేరుగా తిరుపతికి పోయాడు, గెలిపించేసాడు వెంకటేశ్వర స్వామి నన్ను. ఎప్పుడన్నా ఈ నా మొన్న ఎలక్షన్లో ఏం చెప్పాడు అందరి దగ్గర? నేను గెలుస్తున్నాను, ప్రభుత్వం వచ్చేటట్లేదు, అయినా నేను గెలిచే ప్రభుత్వం రాకపోతే ఏం చేయగలను అబ్బా అని దిగులు పడ్డాడు కౌంటింగ్ దాకా. కౌంటింగ్లో ఫ్రీ అయిపోయాడు, అసలు నేనే పోయినా లేదా దరిద్రం పోయింది నేను.
సార్ జనరల్ మాట్లాడతారా ఆపేయాలి సార్?
ఏం మళ్ళీ జనరలే.